తలసేమియా పిల్లల కోసం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం స్ఫూర్తిదాయకమని కుక్కనూరు తహసీల్దార్ రమేష్, ఎస్ఐ రాజారెడ్డి కొనియాడారు. గురువారం నాడు లారీ యూనియన్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా the lorry mini van Tata Ace owners and drivers association ఆధ్వర్యంలో కుక్కునూరులో యూనియన్ కార్యాలయం వద్ద మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా లారీ యూనియన్ అధ్యక్షులు గంజి రాంబాబు అధ్యక్షతన జరిగిన సభలో తహసీల్దార్ రమేష్, ఎస్ఐ రాజారెడ్డి మాట్లాడుతూ అన్ని దానాల కల్లా గొప్ప దానం రక్తదానమని, అటువంటి కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయమని అన్నారు.
రాజుగారి పక్కన పొడి మనం మాసాము కానపడి సాము కాంబినేషన్ అయిపోతుంది. ఆ ఇటు మీసాలు ఉన్నాయి, ఈ పక్క దెబ్బ మన దెబ్బ తీస్తుంది.
ఒక్కలేవు అప్పుడు ఇచ్చేస్తాను రాసుకో. ఇంకా ఉన్నారు సార్, ఇంకో పాతిక మంది దాకా. Last time forty five. Satyanarayana గారి పేరు చెప్పి ఇంకోటి కూడా తీసుకోవాలి. వీడియోస్ కూడా తీయండి మా. ఏం కాదురా బాబు, మీరు మంచి
భార్య
రక్తం తలసేమియా పిల్లల కోసం మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా.
ఈ సందర్భంగా యాభై మంది, సుమారుగా ఒక యాభై మంది వచ్చి రక్తదానం ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్ని అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. ఇంకా ముందుకు మనం మళ్ళీ ఇంకా ఇంకా జరుపుతూనే ఉంటాం.
రాహుల్ గారికి, సత్యనారాయణ గారికి, రమణరాజు గారికి, సాయికి, దిగిరాజు గారికి, రోష్ గారికి, అలాగే నాగేంద్ర, మన లారీ అసోసియేషన్ అసోసియేషన్ మీడియా మిత్రులకి, అలాగే సిఐటియు మన ఆటో యూనియన్ వాళ్ళకి కూడా అందరికీ నమస్కారం అండి. చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే రోజు కూడా మన రాష్ట్రంలో రోడ్ యాక్సిడెంట్ ద్వారా సుమారుగా యాభై మంది చనిపోతున్నారు. ఆ యాభై మందిలో తీవ్ర రక్తస్రావమై చనిపోయే వాళ్ళు ముప్పై మంది. అంటే బ్లడ్ బాడీలో నుంచి వెళ్ళిపోవడం వల్ల చనిపోయే వాళ్ళు రోజుకు ముప్పై మంది చనిపోతున్నారు. ఇదే కాకోకుండా మీరు ఏర్పాటు చేసినట్టు తలసేమియా, అదే కాకుండా మన ప్రసవించే టైంలో, డెలివరీ టైంలో కూడా బ్లీడింగ్ అయిపోయి చనిపోయే వాళ్ళు, అదే కాకుండా సర్జరీలు చేస్తుంటారు. మనకి సర్జరీ టైంలో కూడా బ్లడ్ అవసరం అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాలంలో అన్ని దానాల కంటే కూడా విద్య అంటారు, దానికంటే కూడా రక్తదానం గొప్పది. ఎంత డబ్బు ఇచ్చినా కూడా మనం ఆరోగ్యం కొనుక్కోలేము. అలాగే ఈ బ్లడ్ కూడా చాలా ఈ సర్జరీలో కానీ రోడ్ యాక్సిడెంట్లో బాధితులకు కానీ ఉపయోగపడుతుంది. మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు లారీ అసోసియేషన్ యూనియన్ వాళ్ళకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కూటమి నాయకులకు, అలాగే ఎస్ఐ గారికి, అలాగే సిఐటియు సాయి గారికి, నాగేంద్ర గారికి, అలాగే లారీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇటువంటి మారుమూల గ్రామంలో కూడా మీరు చేస్తారంటే చాలా సంతోషకరమైన విషయం. ఎక్కడో టౌన్లో అయితే అన్ని అందుబాటులో ఉంటాయి, అందరూ చాలా మంది వస్తారు స్వచ్ఛందంగా. ఇటువంటి గ్రామంలో మీరు ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అలాగే ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కొంతమంది యూత్ని కానీ ఇటువంటి వాళ్ళు కొద్దిగా రాంగ్ ట్రాక్లో ఉన్న వాళ్ళు కూడా మంచి నడవడికతో ఉండేలాగా, వాళ్ళ మంచి ఎడ్యుకేషన్లోకి వెళ్ళేలాగా కూడా మీరు అటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సాయి కిరణ్, సిఐటి కుక్కునూరు మండల కన్వీనర్ని. ఈరోజు లారీ యూనియన్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా తలసేమియా పిల్ల తలసేమియా వ్యాధితో ఇబ్బంది పడుతున్న పిల్లలకి రక్తదానం ఇవ్వాలని చెప్పేసి అని, వారిని ఆదుకోవాలని చెప్పేసి అని లారీ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా లారీ యూనియన్ ఏర్పాటు ఇది రెండో సంవత్సరం. ఈ సందర్భంలోనే ప్రతి సంవత్సరంలో కూడా అనేక రకమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు యూనియన్ ద్వారా చేస్తూ ఉన్నాం. గతంలో ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే సందర్భంగా స్కూల్ విద్యార్థుల్ని వాళ్ళ విద్యను ప్రోత్సహించేందుకు వాళ్ళ పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. దాంతోపాటుగా మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆ blood donation camp last year కూడా ఆ తలసేమియా పిల్లల కోసం ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈసారి కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా మండలం నుంచి యాభై మంది ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని స్వచ్ఛందంగా వారి యొక్క రక్తాన్ని ఇచ్చారు. రక్తదానం సంబంధించి ఈరోజు రక్తం సరైన అందక చాలామంది చిన్నారులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అన్ని దానాల్లో కంటే రక్తదానం చాలా గొప్పది. అటువంటి దానం చేయాలని చెప్పేసి అని వాళ్ళని చిన్నపిల్లలు మా వంతుగా లారీ యూనియన్ సందర్భంగా లారీ యూనియన్ తరపు నుంచి మా వంతు మేము సహకరించాలని చెప్పేసి అని ఈ పెద్ద రక్తదాన శిబిరాన్ని, మంచి సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి, అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్న వాళ్ళకి, రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా లారీ యూనియన్ అసోసియేషన్ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.